అయ్యా డబ్బులుంటే అయ్యా, ఆకలి అవుతుందయ్యా.
నీ పేరు విష్ణు కదా?
కాదు.
ఆగు విష్ణు.
కాదు.
మీ నాన్న నేను మంచి ఫ్రెండ్స్. నువ్వు ఇలా అడుక్కోవడం ఏంటి విష్ణు?
నాన్న యాక్సిడెంట్లో చనిపోయిన తర్వాత అమ్మకు కూడా అస్సలు హెల్త్ బాగాలేదు అంకుల్. తన హాస్పిటల్కి మందులకు కూడా డబ్బులు లేక తను కూడా చనిపోయింది. నన్ను పట్టించుకునేవారు లేకుండే, చదువుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేకుండే, అందుకే ఇలా అడుక్కోవాల్సి వచ్చింది.
మీ నాన్న నేను కలిసి ఇన్సూరెన్స్ తీసుకున్నాం, అది క్లెయిమ్ చేసుకున్నావా?
ఇన్సూరెన్సా అంటే ఏంది?
ఒక్క నిమిషం ఉండు. ఇదిగో మీ నాన్నగారి పాలసీ డీటెయిల్స్. ఓసారి వాళ్ళకి కాల్ చేసి ఇన్సూరెన్స్ డీటెయిల్స్ కనుక్కో.
హలో.
హలో,
మా నాన్నగారి పేరు రవికుమార్. ఇన్సూరెన్స్ డీటెయిల్స్ చెప్తారా?
మీ పాలసీ నెంబర్ చెప్తారా sir?
Six three nine three four two.
మీ నాన్నగారి పేరు మీద కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఉంది సార్. ఒకసారి ఆఫీస్కి వస్తే పూర్తిగా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఒక్కసారి మిమ్మల్ని హగ్ చేసుకోవచ్చా? Thank you so much uncle. ఇన్ని రోజులు మాట్లాడడానికి కూడా ఎవరు లేకుండే.
ఇప్పుడు వెళ్ళి నువ్వు అనుకున్న చదువు కంప్లీట్ చేయి, లైఫ్లో గెలువు. ఎవరికి ఎప్పుడు ఏమవుతుందో ఎవరని చెప్పలేము. విష్ణు వాళ్ళ నాన్న తీసుకున్న ఇన్సూరెన్స్.